హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఎప్పుడు కోరుకుంటానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చేసేయండి. మార్నింగే లేచి బయట ముగ్గది పెట్టేశాను. తులసం దగ్గర మంచిగా అలంకరించేసుకొని బాబా పూజ కూడా ఫినిష్ చేసేసానండి. ఇది ఫోర్త్ వీక్ అనమాట. సక్సెస్ఫుల్గా ఫోర్ వీక్స్ అయితే బాబా పారాయణం అయిందనమాట. ఇంకొక ఫైవ్ వీక్స్ ఉందండి. తొమ్మిది వారాలు చేస్తాను పారాయణం అన్నది. చక్కగా తండ్రి ఓపికిస్తే హ్యాపీగా చేసేసుకుంటాను. తర్వాత మమ్మీ వాళ్ళ ఇంటికైతే వచ్చానండి. మమ్మీ నేను వచ్చేసరికల్లా పూజ చేసేసారు. చూసారు ఎంత బాగా అలంకరించుకున్నారు. చక్కగా అలంకరించి పూజ అంతా కంప్లీట్ చేసేసారు. ఈరోజు ఏంటంటే మమ్మీ మష్రూమ్ బిర్యానీ చేస్తున్నారు. లంచ్ అయితే చేసేసాము. తర్వాత ఈవినింగ్ స్నాక్ కింద అయితే ఈ శనగలు తాలింపు వేశారు. తర్వాత ఏంటంటే కొంచెం మినపప్పుతోటి గారెలు వేద్దాం అనుకున్నాం. కొంచెం పలచగా అయిపోవడం వల్ల దాంట్లో కొంచెం వరిపిండి కలిపి చిన్న చిన్న పునుకుల్లా వేసేసామండి. తర్వాత ఈవినింగ్ స్నాక్ కదా, టీ కూడా పెట్టేశారనమాట. చూసారా ఆయిల్ ఎంత అబ్జర్వ్ చేస్తుందో, అందుకని అంత ఆయిల్ తింటే మంచిది కాదు కదా అనేసి అవి వేసేసాము.
అవైతే కొంచెం పునుకుల్లా
ఇదేంటంటే ఒక ర్యాండమ్ vlog అండి. ఆ మొత్తం అన్నీ మిక్స్ చేసి పెట్టేశాను. మొన్న సెంట్రల్కి వెళ్ళాం అనమాట. ఎప్పుడంటే వెడ్నెస్డే వెళ్ళాము. ఇదివరకు సెంట్రల్లో చాలా ఉండేవండి ప్లే జోన్ అని, చాలా బాగుండేది అనమాట షాపింగ్కైనా దేనికైనాను. కానీ ఇప్పుడు చాలా అయితే క్లోజ్ చేస్తారండి. చాలా షాప్స్ అవి క్లోజ్ చేస్తారు. పెద్దగా ఏం లేవన్నమాట. థియేటర్, ఫుడ్ కోర్ట్ అవి ఉన్నాయి. చూసారు, అది కిడ్స్ది జోన్ అనమాట. చాలా బాగుండేదండి అక్కడ. అవి ఏవీ లేవన్నమాట. జస్ట్ అలా వెళ్ళి విజిట్ చేసి వచ్చాం. టైం వేస్ట్ అనిపించింది. కొన్ని పిక్స్ అలా దిగేసి అంతా చూసుకొని వచ్చేసాం అనమాట. చిన్న పని మీద అయితే వైజాగ్ వెళ్ళాము. సో అందుకని అలా వెళ్ళి విజిట్ చేసాం.
మొత్తం అలా అన్ని ఫ్లోర్స్
ఇక్కడైతే విజిట్ చేసి జస్ట్ అలా విండో షాపింగ్ చేసాం అనమాట. ఏం తీసుకోలేదు. అలా కొంతసేపు అక్కడ టైం స్పెండ్ చేసి ఆ తర్వాత అయితే వచ్చేసామండి. ఏం లేవన్నమాట. అన్నీ ఉంటే కొంచెం సేపు ఉంది అక్కడ టైం స్పెండ్ చేద్దాం. ఆ తర్వాత ఇక్కడ కొంచెం లగేజ్ అది ప్యాక్ చేస్తున్నాను. ఎలా ఉందో తెలుసా అండి ఇల్లు అయితే. ఈ వర్షాలు కాదు కానీ ఎంత క్లమ్జీగా బట్టలు అవి ఇంటి నిండా వాష్ చేయకుండా ఎంత చిరాకు చిరాకుగా ఉన్నా చూసారా. ఇల్లు మాత్రం ఇలా పిచ్చిలా ఉందన్నమాట. నిజంగా చెప్తే మీరు నమ్మరు. చాలా డర్టీగా అయిపోయిందండి. మొత్తం అంతా క్లీన్ చేయాలి. ఎందుకంటే బట్టలు వాష్ చేసేసుకున్నాం అనుకోండి, అవన్నీ అలా ఆరిపోయిన తర్వాత మడత పెట్టేసుకొని చేసేసుకుంటాం. కానీ ఈ మొత్తం వర్షం వల్ల బట్టలన్నీ అలా ఉండిపోతున్నాయి అన్నమాట. తర్వాత ఇదేంటంటే నైట్ అంటే చల్లగా వర్షం పడుతుంది కదా, ఏం చేయాలా అనేసి నాకు తోచలేదు. అప్పటికి ఒక ఐడియా వచ్చింది, వేడిగా ఈ వర్షంలోని వేడివేడిగా టమాటా రైస్ చేసుకుందాం అన్నట్టుగా నేనైతే కుక్కర్ పెట్టేసి కొంచెం ఆయిల్ కొంచెం గీ వేసి దాంట్లోని హోల్ గరం మసాలా వేసేసాను. ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేసాను.
అంటే బాస్మతి రైస్తో చేస్తున్నానండి, చాలా బాగుంటుంది టేస్ట్ బాస్మతి రైస్ తోటి. కానీ ఇది హాఫ్ అన్ అవర్ మాత్రం కడిగేసి పక్కన పెట్టుకోవాలి. ఇది కొంచెం వేగిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్నాను. సింపుల్గా చేసేసానండి. చల్లగా వర్షం పడుతున్నప్పుడు మీరు ఇలా చేసుకొని తిన్నారనుకోండి, హాయిగా అనిపిస్తుంది నిజంగా. ఈ వర్షాల టైంలో మాత్రం వేడి వేడిగా చేసుకుని తినండి, చల్లటివి మాత్రం తినకండి. మ్యాక్సిమం హాట్ వాటర్ తాగడానికే ప్రయత్నించండి, ఎందుకంటే ఈ టైంలోనే కదండి హెల్త్ అంతా డిస్టర్బ్ అవుతుంది. వర్షాలు పడినప్పుడే మనకి ఏవైనా ప్రాబ్లమ్స్ కూడా వచ్చేస్తాయి బయటకి, ఫీవర్ అని, కోల్డ్ అని, కాఫ్ అని. సో అందుకని కొంచెం ప్రివెన్షన్స్ తీసుకోండి. ఆ తర్వాత టమాటా అయితే ఎక్కువ శాతం వేసాను, టమాటా రైస్ కదా వేసేసి తర్వాత ఇది మంచిగా మెత్తబడేంత వరకు మనం కలుపుకోవాలండి. దీంట్లో ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా, దించే ముందు సాంబార్ పౌడర్ కూడా వేసుకోండి. చాలా బాగుంటుందండి. వేడి వేడిగా ఇలా వర్షం పడుతున్న టైంలో చేసుకొని తింటే చాలా యమ్మీగా ఉంటుంది అనమాట. సో నేనైతే మంచిగా మిక్స్ చేసేసాను. ఇది దగ్గరగా అయ్యేంత వరకు మనం వెయిట్ చేయాలి. లోపు ఏంటంటే స్పైసెస్ పౌడర్స్ ఉన్నాయి కదా, అవన్నీ యాడ్ చేసేసుకుంటున్నాను. ఉప్పు, కారం, పసుపు అన్నీ యాడ్ చేసేసి తర్వాత వన్ గ్లాస్ రైస్కి one and half glass water వేసుకోవాలి. టమాటా మెత్తబడిన తర్వాత అది మంచిగా తెరులుతూ ఉన్న టైంలోనే మనం ఈ కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ కూడా వేసేసుకొని కొంచెం తెరులుతూ ఉంటుంది కదండి, అప్పుడు సిమ్లో పెట్టుకుని మూత పెట్టేసుకుంటే చక్కగా వేడి వేడిగా టమాటా రైస్ అయితే రెడీ అయిపోతుంది. చాలా యమ్మీగా ఉంటుంది. దీంతో పాటు మంచి ఇంక ఉండాలి కదా. నేనేంటంటే బంగాళదుంప పిట్టు కర్రీ అంటే ఉప్మా కర్రీ అంటారు కదా, అది చేస్తున్నానండి. అంటే ఏదో ఒకటి కాంబినేషన్ ఉంటే మనం తిన్ ఉంటే కానీ తినలేం కదా. సో అందుకోసమైతే బంగాళదుంపలన్నీ ఉడికించేసాను. ఉడికించేసి దాన్ని తాలింపు వేసేసుకొని లాస్ట్లో నిమ్మకాయ పిండుకోవడమేనండి. బాగుంటుంది అది కూడా కర్రీ. ఏదో కాంబినేషన్ ఉండాలి కదా అని చేసేసాను అనమాట. వేసేసానండి. మంచిగా ఈ రైస్ అనేవి బాగా ఫ్రై చేయాలి, అంటే మంచిగా వేయించితే మనకి పొడి పొడిగా వస్తుంది అనమాట రైస్ అనేది. చాలా యమ్మీగా ఉందండి. వర్షం పడుతున్న టైంలో ఇలాంటివి ట్రై చేయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు కూడాను. సో ఇది బాగా వేయించుకొని వాటర్ని మెజర్ చేసుకొని వేసేసుకోవడమే. చూసారా ఎంత పొగలు పొగలు వస్తుందో, చాలా టేస్టీగా వచ్చిందండి. చూడ్డానికే కాదు తినడానికి కూడా చాలా యమ్మీగా వచ్చిందనమాట. పక్కనే పొటాటో కర్రీ పెట్టుకున్నాను, అదే బంగాళదుంప పిట్టు. నా అవతారం చూసారు ఎలా ఉన్నానో పిచ్చిదానిలాగా. అంటే పని చేస్తున్నప్పుడు మరి ఇంకా కాన్సన్ట్రేషన్ ఉండదు, పని మీద ఉంటుందన్నమాట. అంటే పని చేసుకోవాలి, అయిపోతే కొంచెం రిలాక్స్ అవ్వచ్చు కదా అన్న దాంట్లో ఉంటానన్నమాట. ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకున్నాను. మొత్తం ఈ వర్షాలు ఎప్పుడు తగ్గుతాయో కానండి, చాలా బట్టలు వాష్ చేయాలన్నమాట. అవన్నీ వాష్ చేసి ఆరేసుకో చాలా ప్రాసెస్ ఉందండి. ఇదైతే కర్రీ చెప్పాను కదండి, ముందుగా బాండీ పెట్టేసుకొని సింపుల్గా అయిపోద్ది. బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, తర్వాత పోపు దినుసులు అన్నీ వేసేసుకొని మంచిగా వేగుతున్న టైంలోనే పసుపు వేసేసుకున్నాను. తర్వాత బంగాళదుంపలు ఉడికించేసుకొని ఉప్పు కూడా వేసేసాను. బంగాళదుంపలు ఉడికించేసుకొని మెత్తగా మ్యాష్ చేసేసుకొని అవి అందులో యాడ్ చేసేసుకోవాలి. చల్లారిన తర్వాత నిమ్మకాయ పిండేసుకొని సర్వ్ చేసేసుకోవడమేనండి. చాలా బాగుంటుంది, ఈజీగా చేసేసుకోవచ్చు. ఇదే విధంగా అరటికాయ కూడా చేసుకోవచ్చు అండి. అరటికాయ పిట్టు అంటారనమాట దాన్ని. బాగుంటుందండి కర్రీ కూడాను. ఇక్కడితోనైతే నా వీడియోని ఎండ్ చేస్తున్నాను. మీరేం చేసుకున్నారో లంచ్లోకి నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరో మంచి వ్లాగ్తో మేము ముందుంటాను. నా ఛానల్ కొత్తగా చూస్తే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Bye friends, thank you for watching. See in the next vlog.
I can see the daylight.